Praise Lord. యేసయ్య నామంలో DAILY MANNA అన్న వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎంతవరకు మీరు ఈ వాక్య భాగాన్ని మీరు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నారంటే డైలీ మన్నాని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా తెలిపించండి. ఖచ్చితంగా the word of God will bless you. ఈ వాక్యం మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుడు వాక్యాన్ని న్యాయాధిపతులు 13:19 వచనంలో లాస్ట్ పార్ట్ని మనం చదువుకొని ధ్యానించుకోబోతున్నాం. మనోవావు అతని భార్యయు చూచుచుండగా ఆ దూత ఒక ఆశ్చర్య కార్యమును చేసెను అని బైబిల్లో రాయబడింది. ఆశ్చర్యమైన కార్యాన్ని యెహోవా దేవుడు ఒక దూత చేసిందంట. ఏంటంటే వాళ్ళు చెల్లించిన బలిని దేవుడు అగ్ని మూలంగా అంగీకరించుకున్నాడు. ఈ మనోవా ఎవరంటే సిమ్సోన్ యొక్క తండ్రి. అతనితో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు ఒక కుమారుని ఇవ్వబోతున్నాను, వాడు ద్రాక్ష రసము పానం చేయకూడదు, వెంట్రుకల్ని కట్ చేయకూడదు అని ఒక ఆజ్ఞ ఇచ్చి వాడిని ఇలాగ మీరు పెంచాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇస్రాయేల్ ప్రజలందరూ దేవుడికి ఇష్టం లేనిది చేసి తిరగా ఫిలిష్తీయులకి వాళ్ళు బానిసలుగా అయిపోయారు. వాళ్ళని విడుదల చేసేదానికే నీకు నేను ఒక కుమారుని ఇవ్వబోతున్నాను, కాబట్టి వాడిని నువ్వు ఇలాగనే పెంచాలి అని బైబిల్ మాట రాయబడింది. క్రీస్తునందు ప్రియులారా, మన మూలంగా ఇతరులకి డెలివరెన్స్ రావాలంటే, విడుదల కలగాలంటే, లోకంలో ఉండే మిగతా వాళ్ళు ఎలాగ జీవిస్తున్నారో అలాగ మనం జీవించలేము. మనం తినే దాంట్లో అన్ని కార్యంలో దేవుడు మనకని ఒక నిబంధనలు పెట్టుంటారు. దానికి మనం లోబడి ఉండేటప్పుడు మన మూలంగా అనేకులకు దేవుడు విడుదలని కలిగిస్తారు. రెండోది చూడండి, అందరూ దేవుడికి విరోధంగా పాపాలు చేసి బానిసలుగా ఉండేటప్పుడు దేవుడు మనోవాన్ని మాత్రం ఎన్నుకున్నారు. ఎన్నుకొని అతనికి ఒక కుమారుని దేవుడు దయచేస్తున్నారు. ఎంత గొప్ప కార్యాలు! అతను పోయి దేవదూత మీ నామం ఏంటి అని చెప్పేటప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో ఇదే Judges 13 chapter 18th verse చదివారంటే, నా నామం నువ్వు అడుగుతున్నావా, it's beyond your understanding. నీ ఒక అండర్స్టాండింగ్, నువ్వు అర్థం చేసుకునే దానికన్నా అది చాలా గొప్పది, నీ వల్ల అర్థం చేసుకునే దానికి అవ్వదు. ఏంటయ్యా అంటే అదే అతిశయం అని రాయబడింది. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మన ఊహింపులకి, మన ఆలోచనలకి, మనం అర్థం చేసుకోలేంటి అన్ని గొప్ప కార్యాలు చేసే దేవుడు. సూపర్ న్యాచురల్ లెవెల్లో మనకు అర్థమే అవ్వదండి దేవుడి కార్యాలు, దేవుడి క్రియలు. అలాంటి ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడంట. ఎప్పుడు అంటే మనోవా దేవుడికి బలి చెల్లించినప్పుడు మనం చూస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, కొత్త నిబంధనలో బలి లేదు. మృగాలను తీసుకొని పోయి బలి ఇచ్చేదానికి అవసరం లేదు. యేసయ్య మన కోసం బలి అయ్యాడు. మనం ఏం చేయాలంటే మనల్ని దేవుడికి సమర్పించాలి.
100% దేవుడికి సమర్పించాలి. మన దగ్గర ఉండే కార్యాల్ని ఎంత కాస్ట్లీ, ఏది చాలా మంచి కార్యాల్ని దేవుడికి చెల్లించాలి. మీరు అలాగ దేవుడికి ముందు నిలబడేటప్పుడు ఖచ్చితంగా బైబిల్ మాట ప్రకారంగా మీరు ఆశ్చర్యమైన కార్యాలు చూస్తారు. మిమ్మల్ని, మీ జీవితాన్ని ఏ మనుషుడికి దగ్గర కాదు, దేవుడి దగ్గర సమర్పించేటప్పుడు నీ కళ్ళుని దేవుడు గొప్ప కార్యాలు చూసేలాగా, నీ కళ్ళలో దేవుడు అతిశయమైన కార్యాలు, ఆశ్చర్యమైన క్రియలు చూసేలాగా దేవుడు చేయబోతున్నారు. Fear not, God is with you. ఎప్పుడు నిన్ను నువ్వు 100% దేవుడి హస్తంలో సమర్పించుకునేటప్పుడు ఆశ్చర్యమైన కార్యాలు చూడబోతున్నావు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, మీ పిల్లలు ఎవరందరూ ఈ వాక్యాన్ని విశ్వాసంతో వింటున్నారో, touch them, O Lord. వాళ్ళ మూలంగా మీ రాజ్యం కట్టబడును గాక. యా, మీ పిల్లలు ఫినాన్షియల్లీ, ఫ్యామిలీలో, అయ్యా వ్యక్తిగతమైన జీవితంలో, సేవలో ఆశ్చర్యమైన కార్యాలు చూసేదానికి కృప చూపించండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.